హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, చాలామంది పెన్షన్స్ గురించి చాలామంది మెసేజ్ల ద్వారా అడుగుతున్నారండి. ఎప్పటి నుంచి పెన్షన్స్ వస్తాయి మేడం, aasra pensions ఆగస్టు నెలవి ఎప్పటి నుంచి రిలీజ్ చేస్తారని చెప్పండి అని చాలామంది అయితే అడుగుతున్నారండి. వాళ్ళందరి కోసం కూడా వీడియో ద్వారా తెలియచేసేది ఒకటేనండి. పెన్షన్స్ అనేవి ఇంకా అప్డేట్ అవ్వలేదండి. అప్డేట్ అయిన తర్వాత నాకు తెలిసి వన్ వీక్ లోపలే కంపల్సరీ రిలీజ్ అయిపోతాయండి ప్రతిసారి కూడా. కానీ లాస్ట్ మంత్ వచ్చేసరికి లాస్ట్ టూ మంత్స్ నుంచి లేట్ చేస్తున్నారు. కాకపోతే ఈ నెల మళ్ళీ లేట్ అవుతుందని గ్యారంటీ ఏం లేదండి. ఎందుకంటే నెల నెల డేట్స్ అయితే మారిపోతున్నాయి. ఈ నెలలో ఈ రోజు వేస్తే వచ్చే నెల మాత్రం మళ్ళీ కంపల్సరీగా వేరే డేట్లో రిలీజ్ అయిపోతున్నాయి. ఈ పెన్షన్స్ ఎప్పుడు రిలీజ్ అయినా కానీ తప్పనిసరిగా మీకైతే మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తూనే ఉంటానండి. ఎందుకు పెన్షన్స్ ఎప్పుడు రిలీజ్ అయినా మీకు తప్పకుండా ఇన్ఫర్మేషన్ నేను అందిస్తానండి. మన వీడియోస్ని ఎక్కడా కూడా మిస్ కాకుండా చూస్తూ ఉండండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలా చేసుకొని చూడడం వల్ల మేము ఏ వీడియో పెట్టినా ఫస్ట్ నోటిఫికేషన్ ద్వారా మీకు తెలియజేస్తుందండి యూట్యూబ్. అందుకని సబ్స్క్రైబ్ చేసుకొని చూడమని చెప్తున్నాము. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మన వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.